అమ్మా, మీ బాధ చూడలేకుండా ఉన్నాం. అంతఃపురం అంతా శోకావృతమై ఉన్నది. లేచి మంచం మీదనైనా పండుకోండమ్మా.
నా బిడ్డ కటికి నేలపై పండుకుంటే నాకు హంస తూలిక తల్పం ఎందుకే?
అయ్యో, రెండు దినములైనది, పచ్చి గంగ కూడా ముట్టలేదు. లే తల్లి, భోంచెదురుగాని.
లీలావతి, ఏమి ఈ నిరసన వ్రతము? బాలునికి విధించిన శిక్ష అతని మనస్సు మార్చుటకే గాని అతనిపై పగ తీర్చుకుంటావు కాదు. లేచి భోజనము చేయము.
క్షమించండి, నా వల్ల కాదు.
ఓ
అమ్మా, అమ్మా,
నాయనా ప్రహ్లాద, నాయనా ప్రహ్లాద, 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 లే తండ్రి, లే లే. ఆ
అమ్మా వచ్చావా అమ్మా?
తిన్నాయన.
నువ్వు తిన్నావా అమ్మా?
నాయన ప్రహ్లాద,
అమ్మా, అమ్మా,
నాయనా ప్రహ్లాద, నాయనా నాయనా, ఎట్లున్నావు తండ్రి?
ఆకలిగా ఉన్నదమ్మా.
ఆకలిగా ఉందా? పద పద నాయనా.
అమ్మా, నువ్వు తిన్నావా?
నేను తింటానులే నాయనా, నువ్వు తిను,
నువ్వు తినమ్మా.
నువ్వు తిన్నాయనా.
నువ్వు తిను.
ఆ నీ చేతి పలహారం ఎంత మధురంగా ఉంది, తిన్నాయనా. నాయనా, నాన్నగారికి కోపం తెప్పించకు, నీ బాధలు చూడలేకపోతున్నాను.
భయపడకమ్మా, ఆ శ్రీహరియే నన్ను కాపాడగలడు. అమ్మా, నిద్రొస్తుందమ్మా.
నిద్రొస్తుందా నా చిట్టి తండ్రి? దా నిద్రపో.
నాయనా ప్రహ్లాద.
ఏమి ప్రహ్లాద, ఇప్పటికైనా మనస్సు మారినదా? ఆకలితో కడుపు మలమల మాడినదిగా.
నాకేమి ఆకలి తండ్రి, అమ్మ కడుపు నిండా పలహారం పెట్టిందిగా.
లీలావతి
అవును స్వామి, క్షమించండి. అమ్మ ఆకలిని బిడ్డ వస్తే ఏ తల్లి ఊరక ఉండగలదు?
ఎక్కడికి వచ్చినాడు?
మన మందిరమునకి.
ప్రహ్లాద, ఎటులా వచ్చితివి?
లేదు, అమ్మే వచ్చింది.
లేదు, కుమారుడే వచ్చినాడు.
లేదు, అమ్మే వచ్చింది.
భటులారా, ఏది నిజము? లీలావతి వచ్చినదా? ప్రహ్లాదుడు వెళ్ళినాడా?
రెండూ అబద్ధమే ప్రభు, మేం తలుపులే తెరవలేదు.
ఛీ, ద్రోహులారా, దండనాయక.
నాథా, నాథా, స్వామి, స్వామి, పసివాణ్ణి కనికరించండి. ఈ దీనురాలి ప్రార్థన ఆలకించండి. ప్రహ్లాదుడు వినయశీలుడు, తల్లిదండ్రుల ఎడ భక్తిభావము గలవాడు. స్వామి, మంచి మాటలతో అతని మనసు మార్చవచ్చును.
అటులనా? ప్రహ్లాద, ఇప్పటికైనా హరిభక్తి మానేదవా? ఓ చూచితివా లీలావతి, ఇతని వినయము కడు భయంకరం. ఆ మందహాసము ఎంతటి ఆగ్రహావేశమునైనను మంచులు కరిగించు మాయాజాలం. ఇక ఉపేక్షించుట అవివేకం. దండనాయక,
స్వామి,
ఈ కులద్రోహిని గదా ప్రహారములు చేయి హింసింపుడు. రాకుమారుడని సుకుమారుడని ఎంత మాత్రము జాలి తలపోలదు. హరిభక్తి మానునంత వరకు నిర్దాక్షిణ్యముగా శిక్షింపుడు.
స్వామి, నా ప్రార్థన ఆలకించండి.
లీలావతి, లీలావతి,
ప్రహ్లాద, నాయనా, ప్రహ్లాద.
నారాయణ.
చూచితివా హరిభక్తి మానని వారి గతి? నీకును అదే గతి. హరిభక్తి మాను నాయన.
యువరాజా, నిన్ను హింసించుటకు మాకు చేతులు రాకున్నవి. మా మాట విను. హరిభక్తి మానేదను అని ఒక్క మాటను.
మీ దయకు కృతజ్ఞుడను. మీ పని మీరు కానివ్వండి.
అంతేనా? ఇదిగో గద. నా బలము తెలియునా? నా గదాఘాతమునకు నీ దేహము వేయి ముక్కలగును.
భయమగుచున్నదా?
నాకా?
ఆదుకోవయ్యా ఓ రమేశ, ఆదుకోవయ్యా. ఆదుకోవయ్యా పతిత పావన శ్రిత జనావన సుజన జీవన మాధవా. భువన నాయక ముక్తిదాయక భక్త బాలక కేశవా. ఆదుకోవయ్యా ఓ రమేశ, ఆదుకోవయ్యా. సర్వలోక కారణ,
సకల శోకవారణ,
సర్వలోక కారణ,
సకల శోకవారణ,
జన్మ జన్మ కారణ,
జన్మ బంధమోచన,
జన్మ జన్మ కారణ,
జన్మ బంధమోచన,
దుష్ట గర్వ శిక్షణ,
శిష్ట శాంతి రక్షణ,
దుష్ట గర్వ శిక్షణ,
శిష్ట శాంతి రక్షణ, శాంతి రక్షణ, శాంతి రక్షణ, శాంతి రక్షణ.
నారాయణ నారాయణ.
ఏమి స్వామి?
నా భక్తుడు ప్రహ్లాదునిపై హింసాకాండ తీవ్రతరమగుచున్నది. హిరణ్యకశిపుడు తన మృత్యువును తానే ఆహ్వానించుకొనుచున్నాడు.
ఆ శుభముహూర్తమునకై ముల్లోకములు వేచియున్నవి. అది ఇంకెంతలో ఉన్నది స్వామి?
ప్రహ్లాదుని అతడెంత తీవ్రంగా హింసించినా మృత్యువు అతనికంత చేరువయగును.
ఒకవేళ హరిద్వేషమున కన్నా పుత్రవాత్సల్యం ఎక్కువై బాలునిపై అతడు హింసను విరమించిన
మృత్యువు కొంత దూరమగును.
అది జరగకూడదు. ఆ కార్యభారము నేను వహించెదను.
అతనిలో ఎప్పుడైనా పుత్రవాత్సల్యము తల ఎత్తిన నశింపచేసి హరిద్వేషమును మరింత ప్రజ్వలింపచేసి అతని మృత్యు సమీపమునకు తోలెదను.
విజయోస్తు.
నారాయణ నారాయణ.
ఓం నారాయణాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం నారాయణాయ నమః.